హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. ప్రపంచం మొత్తం శాస్త్ర సాంకేతిక విజ్ఞానంతో ముందుకు కొనసాగుతున్న ఈ రోజుల్లో కూడా కొన్ని తెగలు ఇంకా ఆదిమ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాయి. అవి మనిషి పుట్టిక, సమాజ నిర్మాణానికి సంబంధించి ఎన్నో రహస్యాలను దాచుకొని ఉన్నాయి. అయితే వాటిలో కొన్ని తెగలు మాత్రం మనిషికి, సమాజానికి శత్రువులే అనే చెప్పవచ్చు. మనుషులను చూస్తే చాలు వారిపై దాడి చేసి వారిని చంపేంత క్రూరమైన తెగలవారు ఇంకా ఉన్నారు. ప్రపంచంతో సంబంధం లేకుండా, ఎన్నడూ బయటికి రాకుండా వారి జీవన శైలి మానవాళికి విరుద్ధంగా కనిపించే వారి చర్యలను ఒకసారి లోతుగా తెలుసుకుందాం. ఇది కేవలం భయంకర తెగలను సంబంధించిన కథలు మాత్రమే కావు, మనం ఎప్పటికీ అర్థం చేసుకోలేని మరో మానవ చరిత్ర కోణం గురించి తెలిపే మూడు తెగల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 2004లో సంభవించిన విధ్వంసం సృష్టించిన సునామీ తర్వాత హిందూ మహాసముద్రం అండమాన్ దీవుల్లో గిరిజన ప్రజల జీవన విధానం ఒక రహస్యంగానే మిగిలిపోయింది. అన్నిటికంటే ముఖ్యంగా ఆ గిరిజన తెగలలో వారిలో ఒక జాతి సెంటినెలిస్. ఇది చాలా భయంకరమైన తెగ. బయటి ప్రపంచంతో ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం ఒక చిన్న దీవికే పరిమితమై జీవిస్తున్న అతి కొద్ది ఆదిమ తెగల్లో ఈ సెంటినెల్ తెగ ఒకటి. వీరు నివసిస్తున్న దివి అండమాన్ ద్వీప సమూహంలో ఉంది. ఈ దివి సుమారు 60 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం ఉంటుంది. కానీ వారి గురించి ప్రపంచానికి తెలిసింది చాలా తక్కువ. అసలు ఈ దీవిలో ఎంతమంది ప్రజలున్నారు, వారేం భాష మాట్లాడుతున్నారు అనే విషయాలు కూడా ఇంతవరకు ఎవరికీ తెలీదు. వీరు దాదాపు 60,000 సంవత్సరాల నుండి ఈ అండమాన్ దీవుల్లో నివసిస్తున్నారని ఒక అంచనా అయితే ఉంది. వీరు ఎంత భయంకరమైన తెగంటే వీరి చుట్టుపక్కల తెలియని వ్యక్తులు ఎవరైనా వస్తే వారిని చంపడానికి కూడా వెనకాడరు. 1974లో ఒక డైరెక్టర్ ఈ ప్రాంతాన్ని సందర్శించినప్పుడు బాణంతో ఆయన కాలికి గాయం చేశారు. నేషనల్ జియోగ్రఫీ ఛానల్ కోసం డాక్యుమెంటరీ ఫిలిం చేసేందుకు ఆయన సిబ్బంది ప్రయత్నించగా వారిపైన కూడా దాడి పాల్పడ్డారు. ఆ తర్వాత 2018 నవంబర్లో అమెరికాకు చెందిన 27 ఏళ్ల జాన్ అలెన్ చౌ ప్రపంచానికి దూరంగా జీవించే సెంటినలిస్ జాతి ప్రజలకు క్రిస్టియన్ మత ప్రచారం చేసేందుకు అక్కడికి వెళ్ళగా ఆయన్ని కూడా హత్య చేశారు. అప్పటి భారత ప్రభుత్వం ఈ దీవిలో వారిని ఎవరిని కలవకూడదని నిషేధించింది. 1956 నుంచి ఈ నిషేధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎవరు ఈ ప్రాంతానికి వెళ్లకుండా ఉండేందుకు ఈ దివి చుట్టూ ఇండియన్ కోస్ట్ గార్డ్ పర్యవేక్షణ ఉంటుంది. ఇక రెండవ తెగ అస్మాత్ తెగకు చెందిన పశ్చిమ పావువా హెడ్ హంటర్లు.
పశ్చిమ పావువా ప్రాంతంలో న్యూ గినియాలోని దక్షిణ తీర ప్రాంతంలో వీరు నివసిస్తూ ఉంటారు. వీరిని నరమాంస భక్షకులను కూడా అంటారు. వీళ్ళు శత్రువుల తలను నిప్పుల కొలిమిలో కాల్చుకొని పుర్రెలోని మాంసాన్ని తింటారు. కొన్నిసార్లు పుర్రెలు పగలగొట్టి పాత్రలు తయారు చేస్తారు. వాటిలోనే ఆహారం కూడా తింటారు. మరికొన్ని పుర్రెలను దిండుగా చేసుకొని వాటిపైనే నిద్రిస్తారు. వారి ఎముకలను ఆభరణాలుగా తయారు చేసుకొని పండగలు, ఇతర కార్యక్రమాల్లో కూడా వినియోగిస్తారు. ప్రస్తుతం వీరు నివసిస్తున్న చోటిని అక్కడి ప్రభుత్వం నిషేధిత ప్రాంతంగా పరిగణించింది. పండుగ సమయంలో శత్రువుల పుర్రెలను పిల్లల పాదాల మధ్య ఉంచుతారు. ఇలా చేయడం వల్ల శత్రుశక్తి తమ పిల్లలకు బదిలీ అవుతుందని నమ్ముతారు. శత్రువు వెన్నుముక దిగువ భాగాన్ని తమతో పాటు ట్రోఫీలాగా తీసుకువెళ్తారు. శత్రువు కింది దవడను ఇంట్లో ఉంచడం వల్ల ధైర్య సాహసాలు వారికి కలుగుతాయని ఆ తెగవారు నమ్ముతారు. అస్మాత్ తెగలో ఎవరైనా చనిపోతే వారి మృతదేహాన్ని చాలా హీనంగా చూస్తారు. చనిపోతున్న వ్యక్తి గొంతు కోసి అతని మెదడును, కళ్ళను బయటకు తీస్తారు. ఇది దుష్ట శక్తులకు దూరం చేయగలదని వారి నమ్మకం. ఇక మూడవ తెగవారు యానోమామి. ఈ తెగవారు ఇప్పటికీ తమ సంస్కృతి సాంప్రదాయాల్ని అనుసరిస్తారు. ఈ తెగలో అంత్యక్రియలు చేసే విధానం చాలా విచిత్రంగా ఉంటుంది. ఈ తెగలో ఎవరైనా మరణిస్తే వారి మాంసాన్ని తింటారు. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ లో నివసిస్తున్న యానోమామి తెగవారు మరణం తరువాత శరీర ఆత్మను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని బలంగా నమ్ముతారు. ఈ క్రమంలోనే వారు చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని కాల్చుకొని ఆ మాంసాన్ని వారు బంధువులు తింటారు. ఇలా చేయడం ద్వారా చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలుగుతుందని వారు భావిస్తారు. ఇలాంటి తెగలు ప్రపంచవ్యాప్తంగా చాలానే ఉన్నాయి. అయితే వాటిలో కొన్ని తెగలు నవీన యుగంతో కలిసిపోతుంటే మరికొన్ని తెగలు వారి పూర్వీకుల ఆచారాలను పాటిస్తూ అక్కడే ఉండిపోతున్నారు. వాళ్ళల్లో ఈ మూడు తెగలు చాలా భయంకరమైనవైతే చెప్పుకోవచ్చు. మరి ఈ తెగలపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Manamtv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.